Krushi Paul అనే అతను క్రైస్తవ నన్ను క్షమించు అంటే ఒక వీడియో పెట్టాడండి. అది ప్రాంక్ అనే విషయం చాలామందికి అర్థమవుతుంది. కానీ కొంతమంది క్రైస్తవంలో దేవుని గొర్రెల కంటే కొండ గొర్రెలు ఎక్కువ. సాక్ష్యం అనే పేరుతో వాళ్ళు ఏం చెప్పినా కానీ యేసు నమ్ముకున్నా అని చెప్పిన తర్వాత ఏం చెప్పినా కానీ గుడ్డి నమ్ముతారు తప్ప వాళ్ళు వాక్యం ఏం చెప్తుందో అది అది ఏమీ పరిశీలించరు. Which is really sad. ఆయన సాక్ష్యాన్ని పెట్టగానే ఇమ్మీడియట్గా అతన్ని ప్రమోట్ చేయడము ఇది చాలా డేంజరస్ అండి. ఒక వ్యక్తిని సంఘంలో పిలిచే ముందు అసలు ముందు అసలు ఆయన నేర్చుకున్న బోధ బోధ ఏమి ఉండదు కదా. నాతో ఏసు మాట్లాడి అంతే తీసుకొస్తారు, ఆయన అన్ని కట్టుకథలు చెప్తాడు. వీళ్ళు దురద చెవులు గల వాళ్ళు కాబట్టి అలాంటి వినడానికి ఇష్టపడతారు. దానివల్ల దేవుని నామం దూషింపబడుతుంది. మీసాల గురప్ప అలాగే వచ్చాడు, మీసాల గురప్ప అలాగే వచ్చాడు. అదేవిధంగా ధనంజయ శాస్త్రి అనే అతను, ఆయన కాపు కులానికి సంబంధించిన అతను, కానీ నేను బ్రాహ్మణు బ్రాహ్మణు చెప్పి చాలా కాలం అలా చేశాడు. భవిష్యాంతరావు, తర్వాత మాంత్రికుడు రాజా, వీళ్ళందరూ మోసగాళ్ళు, వీళ్ళందరూ మోసగాళ్ళు. సాక్ష్యం అనే పేరుతో డబ్బులు సంపాదించుకుంటూ దేవుని నామం దూషింపడానికి వీళ్ళు కారణమయ్యారు. సో ఈ అబ్బాయి ఇమ్మీడియట్గా సాక్ష్యం అనే పేరుతో ఇలా చెప్పగానే తొందరపడి సంఘాలకు పిలవ పిలవడం చేయకండి, అలా చేయకండి. అసలు ఆయన ఏం నేర్చుకున్నాడు, వాక్యం ఏం నేర్చుకున్నాడు, ఆయన బోధ ఏంటి, అవి ఏం పట్టించుకోకుండా యేసు నాతో మాట్లాడేసరికి ఇలాంటి వారి వల్లే ఇలా యేసు నాతో మాట్లాడని చెప్పిన వాళ్ళందరి సాక్ష్యాలు తీసుకొచ్చి సంఘాలు చెప్పించడం ద్వారా దేవుని నామం దూషింపబడింది. దేవుని నామం ఇంకా దూషింపడుతుంది ఇలాంటి వారి వల్ల. దయచేసి తొందరపడేసి ఇది నిజమే, ఇది నిజమైన మారుమనసు అనుకోకండి. మీరు ఆ వీడియో చూస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కొంచెం జ్ఞానం ఉంటే ఈ సింప్లీ యాక్టింగ్ అనే విషయం అర్థమవుతుంది. అదేవిధంగా అతనితో యేసు మాట్లాడలేదండి. ఒకవేళ అది కొంతమంది రియల్ అని వాదిస్తుంటే అది ఈ సెల్ఫ్ డిసీవ్డ్, తను తను మోసం చేసుకుంటుంది తప్ప యేసు నిజంగా అతనితో మాట్లాడలేదు. ఎందుకంటే వాక్యం సంపూర్తి ఇవ్వబడింది, వాక్యం సంపూర్తి ఇవ్వబడింది కాబట్టి ఏమైనా మాట్లాడితే ఇప్పుడు వాక్యం ద్వారా మాత్రమే దేవుడు మాట్లాడతాడు. సో ఈ అబ్బాయి ఇది ఒకవేళ ఇది ప్రాంక్ చూడండి, ఒకవేళ మీరు ఇది నిజ ఒకవేళ నిజంగానే కొన్ని రోజులు యాక్ట్ చేసిన అనుకోండి నమ్ముకున్నట్టు, తర్వాత సడన్గా ఇప్పుడు నా నాకు వేరే దేవుడు వచ్చి కనబడి నేనే దేవుడు అని చెప్పాడు అనేసి చెప్పిన అనుకోండి, తర్వాత మరి నమ్ముతారు? అది మనం నమ్మము. అప్పుడు ఏమంటాడు అంటే మీకు ఏది అనుకూలంగా అదే నమ్ముతారు. లేదు మాకు నాకు వేరే దేవుడు చెప్పాడు నేనే దేవుడు చెప్పాడు అని చెప్పి అనుకోండి, ఎవరు ఫూల్స్ అవుతారు? ఎవరు ఫూల్స్ అవుతారు? సో దయచేసి తొందరపడి ప్రమోట్ చేయకండి. తొందరపడేసి గివ్ గివ్ సమ్ టైం చూడండి. అసలు ఆయన నిజంగా రక్షింపబడితే ఆయన వాక్యంలో ఏ విధంగా ఎదుగుతున్నాడు, అతనికి వాక్య జ్ఞానం, ఇప్పుడు బోధ బోధ అనేది ఉంటుంది. ఉట్టిగా గుడ్డిగా నేను యేసుని నమ్ముకున్నాను అనగానే అనేక మంది యేసుని నమ్ముకుంటారు, మో యెహోవా సాక్షులు నమ్ముతారు, మోర్మన్స్ నమ్ముతారు. కానీ వాళ్ళు వాక్యానుసారం నమ్ముతారా? వాళ్ళు నరకానికి వెళ్తారు. యెహోవా సాక్షులు, మోర్మన్స్ కానీ, లేకపోతే సెవెంత్ డే అడ్వెంటిస్టులు కానీ, బ్రహ్మాట్స్ కానీ, ఇలా ఎన్నో అనేక దుర్బోధలు ఉన్నాయి. కాబట్టి దేవుడు ఒక వ్యక్తి నిజంగా రక్షణలోకి ఎలా వస్తాడండి? వాక్యం ద్వారా, వాక్యం ఎదగడం ద్వారా మాత్రమే. ఏదో ఒక ఎమోషనల్గా ఇలాంటివి చెప్పగానే ఎమ్మటే వాళ్ళేం రష్య అలాంటి వాళ్ళు నిజంగా రక్షింపడడం అనేది అది పెద్ద ప్రశ్న. వాక్యం చదువుతున్నప్పుడు అసలు ఈయన ఎలా నమ్ముతున్నారు ఇలాంటి? దయచేసి మోసపోకండి. ఇలాంటివి ప్రమోట్ చేసేసి ఇలాంటి సాక్ష్యం పేరు ఇలాంటి వాళ్ళని సంఘం తీసుకురావడము, వాళ్ళు డబ్బులు సంపాదించడం వరకు అనేక కట్టుకథలు చెప్పడము, కొన్నిసార్లు చాలా ఆసక్తిగా ఉండి ఇలా ఇంట్రెస్టింగ్గా వేసుకోవచ్చు, నాతో ఇలా మాట్లాడు అలా మాట్లాడని చెప్పడం, ఈ ఈ విధంగా ఈ దేవుని నామం దూషింపబడుతుందండి. దేవుని నామం దూషింపబడుతుంది అంటే యేసు ప్రభు అంటే ఏమనుకుంటారు మీరు? యేసు అంటే ఏమనుకుంటారు మీరు? ఆయన సృష్టికర్త. వీళ్ళందరూ చేసే చిల్లర పనులన్నిటికీ యేసు ప్రభు వచ్చిన అలా మాట్లాడు ఇలా మాట్లాడని చెప్పేసరికల్లా దే అసలు ఆ రెస్పెక్ట్ ఏదండి, ఆ రెవరెన్స్ ఏది దేవుడు అంటే? సో దయచేసి ఇలాంటివి గుడ్డిగా ప్రమోట్ చేయకండి. అబ్బాయిది నిజమైన మారు మనసు కాదు, అబ్బాయిది నిజమైన అది ప్రాంక్, అది అది ప్రాంక్ లాగే కనపడుతుంది. ఎందుకంటే రక్షింపబడిన వ్యక్తి మాట్లాడే విధానం అది తెలుస్తూనే ఉంటుంది. దయచేసి ఇతను నమ్ముకున్నాడు కరుణాకర్, నువ్వు కూడా నమ్ముకో అంటే మరి ఇప్పుడు ఇప్పుడు మరి కరుణాకర్ కూడా ఈ అబ్బాయి కంటే ఎక్కువగా బైబిల్ చూసిన కదా, మరి మరి కరుణాకర్ దేవుడు మాట్లాడచ్చు కదా. కాబట్టి ఏదైనా మాట్లాడితే వాక్యం ద్వారా మాట్లాడతారు. కాబట్టి దయచేసి వీళ్ళు చెప్పే మాటలేమి నమ్మకండి, వీళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. ఒకవేళ యేసుబాబు అతని గురించి అలా మాట్లాడడం అది వాక్ అది వాక్యం ఆ విధంగా అసలు చెప్పట్లేదు, అలా మాట్లాడతారు. ఎందుకంటే లేఖనం సంపూర్తిగా ఇవ్వబడ్డవి. కొంతమంది దీన్ని డైజెస్ట్ చేసుకోలేరు. కానీ యేసుబాబు ఇప్పుడు కళలోకి వచ్చి మాట్లాడడం, దర్శనాలకు వచ్చి మాట్లాడడం అనేది ఇప్పుడు ఆయన చేయట్లేదు. వెలుగు దూత విషయంలో అపవాది వచ్చి మోసం చేస్తాం కానీ యేసుబాబు చేయట్లేదు. ఇతను వచ్చి యేసునాథం మాట్లాడడం అదే పెద్ద అబద్ధం. సో వాక్యం చదివి మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి, ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి. సో ఈ విధంగానే సాక్ష్యం పేరు చాలామంది సంఘాలకు వచ్చేసి ప్రజలు వాక్యం పట్ల ఆశ, వాక్యం పట్ల కంటే వీళ్ళు చెప్పే సాక్ష్యాల పట్ల ఆసక్తి చూపించేలా చేసేసి వీళ్ళు అట్లనే మోసపోయారు. ఎందుకంటే వాక్యం చదివితే అర్థమవుతుంది వీళ్ళందరూ అబద్ధ బతుకులు, అబద్ధ ప్రవక్తలు చాలామంది వచ్చి మోసం చేస్తున్నారు విషయం. కానీ ఎందుకంటే వీళ్ళకి వాక్యము దాని యొక్క భావము తెలుసుకోవడానికి ఇష్టం లేదు. ఎంతసేపు ఇలాంటి సాక్ష్యాన్ని పెడుతూ జనాలు వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటారు. ధనంజయ శాస్త్రి ఆయన ఎన్ని సంవత్సరాలు నేను బ్రాహ్మణ కులం చెప్పాడండి, చాలామంది తెలుసు ఆయన ఆయన బ్రాహ్మణ కులం కాదని, అయినా కానీ ఎందుకు చెప్పలేదు? చాలామంది తెలుసు, క్రైస్తవ ఆయన పిలిపించి మీటింగ్ పిలిచి పిలిపించినప్పుడు తెలుసు. కానీ అది ఎంత మోసం అండి, అది ఎంత మోసం. దేవుడు అలాంటి ఇష్టపడతాడా? అదేవిధంగా భోగి శాంతారావు అబద్ధాలు, అదేవిధంగా మాంత్రిక రాజారావు, అవన్నీ వినడానికి కొంచెం మనకి వాళ్ళు కొంచెం మసాలా యాడ్ చేసి కొంచెం ఏదో ఇంట్రెస్టింగ్ చెప్తారు. కానీ అవన్నీ జనాలు ఫూల్ చేయడం, వాక్యం నుంచి దూ వాక్యం చెప్తున్న ముసుగులో వాక్యం నుంచి దూరంగా తీసుకెళ్ళడం, అవి మీరు సాతాను క్రియలు తెలుసుకోవాలి, లేకపోతే మోసపోతారు. కాబట్టి తొందరపడి Krushi Paul నిజంగా మారు మనసు పొందాడు అనేసి మీరు అన్ని ఛానల్స్లో ప్రమోట్ చేయడం ఇలాంటివి చేయకండి, ఎలాంటివి చేయకండి. గివ్ మీ టైం. ఒకవేళ నిజంగా పశ్చాత్తాపం వస్తే వాక్యం చదివి వాక్యం ఎదుగుతున్నప్పుడు తెలిసిపోతుంది. తొందరపడి మీరు చేశారనుకోండి తర్వాత మనమే ఫూల్ అవుతాం. ఆల్రెడీ చాలాసార్లు మనం క్రైస్తవులు చాలాసార్లు మనం ఫూల్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే అనేక అబద్ధ సాక్ష్యాలు తీసుకొచ్చేసి యేసు ప్రభు నాతో మాట్లాడాలంటే వాళ్ళు చెప్పిన అన్ని ఫూలిష్ విషయాలన్నీ అసలు చాలా దారుణం అండి. యేసు ప్రభు ఎలా చూపించారు, చాలా దారుణంగా చూపించారు. దయచేసి అలాంటివి నమ్మకండి, అలాంటి వాళ్ళని తొందరపడి ఎంకరేజ్ చేయకండి. ప్రభు కృప మీకు కలుగును గాక.